మురళీకృష్ణ పోలీస్ స్టేషన్కి వచ్చి, నా బామర్ది విక్రమాదిత్యకి నాకు ఆస్తి తగాదాలు ఉన్నాయి సార్. అలాగే నా బిడ్డను తీసుకొని వెళ్ళి వాడేమో వాళ్ళ ఇంట్లో దాచుకున్నాడు. నా బిడ్డను నాకు ఎలాగైనా ఇప్పించండి. 6 నెలల పసిపాప మాత్రమే తను. ఆ 6 నెలల పసిపాపను తాను ఏం చేస్తున్నాడో నాకు చాలా బాధగా ఉంది. నా పాపను నాకు ఎలాగైనా ఇప్పించండి సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీసు ఆఫీసర్ అయితే, అవునా, 6 నెలల పసిపాపను తీసుకొని వెళ్ళి ఆ విక్రమాదిత్య మీ వాళ్ళ ఇంట్లో ఉంచుకోవడం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే, ఈ ఆస్తి తగాదాల వల్లే వాడు ఆ ఇంట్లో పెట్టుకున్నాడు సార్, ఎలాగైనా నా పిల్లని నాకు ఇప్పించండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే, సరే అలాగే జరిగి ఉంటే నీకు న్యాయం జరిపించే బాధ్యత మాది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో విక్కీ పద్మావతి వాళ్ళు వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు. అక్కడ ఉన్న పద్మావతి అయితే వరలక్ష్మి రావమ్మ అని చెప్పేసి అయితే పాట పాడుతూ ఉంటుంది. అది చూసిన విక్కీ అయితే చాలా బాగా పాడుతుంది పద్మావతి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అలా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే వరలక్ష్మి వ్రతాన్ని చాలా ఘనంగా అయితే జరుపుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే, తల్లి నువ్వే మమ్మల్ని కాపాడాలి, నువ్వే మమ్మల్ని చూసుకోవాలి తల్లి, మాకు ఎలాంటి అడ్డంకులు ఏమీ రాకుండా నువ్వే కాపాడాలి అని చెప్పేసి అయితే మొక్కుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ కూడా, మా అక్కకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా తను క్షేమంగా ఉండాలి, నాకు అదే కావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అరవింద మాత్రం తన చేతిలో హారతి కర్పూరాన్ని వెలిగించుకొని నా తమ్ముడికి ఎలాంటి ఆపద రాకూడదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video, please subscribe.